ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యానవగ్రహదేవత పరబ్రహ్మణే నమో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా అందరికి కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలోనూ సంకల్ప సిద్ధి, విజయము, సుఖము, సంతోషము ఎల్లదా మీకు కలగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రతి నెలలాగా నేను ఈ యొక్క రాశి ఫలితాల గురించి మనం ప్రతి రాశి వారి గురించి కూడా వివరించుకుంటూ వెళ్దాము. ఈ యొక్క 2024 సంవత్సరంలోనూ మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభయోగాల గురించి, అదృష్ట యోగాల గురించి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యారాశి యందు కేతుగ్రహ చంద్రగ్రహ సంచారము, తులారాశి యందు బుధ శుక్రగ్రహ సంచారము, ధనస్సు యందు రవిగ్రహ కుజగ్రహ సంచారాలు, కుంభం యందు శనిగ్రహ సంచారము, మీనములో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని బట్టి అలాగే జరగబోయేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ 2024వ సంవత్సరము మీ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. కన్యారాశి వారికి 2024వ సంవత్సరము జాతక ఫలితాలను మనం గమనించుకుంటే కనుకను గ్రహస్థితుల యొక్క మార్పిడి వల్లను కొన్ని నెలలు మాత్రమే 2023వ సంవత్సరము అనుకూలమైనటువంటి వాతావరణాన్ని చూసి తర్వాత అంతా కూడా ఎంతో స్ట్రగుల్ పడుతూ వస్తున్నారు. శుభ కార్యక్రమాలకు విఘ్నాలు కలుగుతూ ఉండడము, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉండడము, వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి కన్యా రాశి వారికి 2024వ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చూసుకుంటే కనుక ముందుగా వృత్తిపరంగా మనం గమనిద్దాం. వృత్తిపరంగా చూసుకుంటే కనుకను కన్యా రాశి వారికి ఏ విధంగానూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటిది ఏంటంటే కనుక మీ స్టేబిలిటీ లేకపోవడమే. మీరు ఏదో ఒక విషయం మీద డిపెండ్ అవుతూ దాని వెంబడే తిరగడం వల్ల మీరు వృత్తిపరంగా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఇప్పటికైనా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే జన్మలగ్న పరంగా కేతు యొక్క సంచారం జరుగుతూ ఉండడము, అష్టమ గురువు సంచారం జరుగుతూ ఉండడం వల్లను వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి స్థితి లేక అన్ని విధాలుగా కూడా మీ దారులు మూసుకుపోయేసి స్ట్రగుల్ అవుతున్నటువంటి స్థితి మీ యొక్క జాతకరీత్యా కనపడుతూ ఉన్నటువంటిది. అయితే ఈ యొక్క 2024 సంవత్సరం మాత్రం మీకు సహాయపడబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. గురుగ్రహ సంచారం మారిన తర్వాత నవమ స్థానంలోకి గురుగ్రహ సంచారం మారబోతున్నది. దీనివల్ల వృత్తిపరంగా వ్యాపారపరంగా మళ్ళీ మీరు పుంజుకునేటువంటి సకాలం అయితే కనుక రాబోతుంది. దీన్ని సద్వినియోగపరుచుకునేటువంటిది మాత్రం మీ చేతుల మీదనే ఉంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. ఈ 2023 సంవత్సరము ఏప్రిల్ నుంచి మీరు ఏదైతే కనుక స్ట్రగుల్ పడుతూ వస్తున్నారో, అక్టోబర్ నుంచి మరీ ఆ యొక్క ప్రభావం పడి మీరు ఎంతైతే ఇబ్బంది పడుతున్నారో వాటిని అన్నింటి నుంచి కూడా బయటపడేటువంటి మార్గము మీకు ఈ యొక్క 2024 సంవత్సరంలో ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఈ యొక్క మొదటి 3 నెలలు మాత్రం జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలలు మాత్రము వృత్తిపరంగా వ్యాపారపరంగా ఎటువంటి రిస్కులు తీసుకోవడం అనేటువంటిది మీకు అస్సలు మంచిది కాదు. ఎందుకంటే అది మీ కెరీర్కే దెబ్బ కొట్టేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ 3 నెలలు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. చెప్పుడు మాటలు వినడం కానీ, అనవసరమైనటువంటి మనుషుల్ని నమ్మడం కానీ మీ కెరీర్ పరంగా మీకు పెద్ద దెబ్బ తెచ్చిపెడుతుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. అనవసరంగా ప్రతి దానికి కూడా డైవర్షన్ అయిపోకండి. ఒక స్థిరమైనటువంటి ఆలోచన విధానాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళడం మీకు ఎంతో మంచిది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. మూర్ఖపు నిర్ణయాలు, మూర్ఖపు మాటలను నమ్మడం అనేటువంటిది మీకు ఈ యొక్క 2024 సంవత్సరం అస్సలు మంచిది కాదు. ఆ పని చేశారా మీ పతనానికి మీరే మొదటి మెట్టు వేసినట్టుగా భావన చేసుకోండి ఖచ్చితంగా. ఎప్పుడైతే కనుక ఈ 3 నెలలు మాత్రం మీరు స్ట్రాంగ్గా మీ యొక్క మైండ్ని ఏకాగ్రతగా ఉంచుకోగలుగుతారో, ఏ పనినైతే కనుక మీరు ఫుల్ ఎఫెక్ట్గా చేస్తారో తప్పనిసరిగా దాంట్లో మీకు విజయం మీ వైపే ఉంటుందని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి. వ్యాపారస్తులకు కూడాను మీ యొక్క పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉండేటువంటి వ్యక్తులతో అనవసరమైనటువంటి అనుమానాలు కానీ గొడవలు కానీ పెట్టుకోవడం అంత మంచిది కాదు. మొదటి 3 నెలలు మాత్రము మీరు సంయోగంగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క సమయంలో మీరు చేసేటువంటి గ్రౌండ్ వర్క్ వల్లనే ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీ కెరీర్ అనేటువంటి డిపెండ్ అయి ఉందని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి ఈ యొక్క కన్యారాశి వారు. అయితే కన్యారాశి వారికి ఏప్రిల్ నుంచి చాలా చక్కగా ఉండబోతుందండి. చక్కగా అంటేను ఏదో రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయిపోతారని కాదు.
అనుకూలమైనటువంటి వాతావరణం కలగబోతుంది. మీరు చేసేటువంటి పనికి గుర్తింపు లభిస్తుంది, మీకు సహాయం లభిస్తుంది, మీ మాటకు గుర్తింపు ఉంటుంది, మీకు ఒక గుర్తింపు లభిస్తుంది. తద్వారా ఆటోమేటిక్గా ఆర్థికపరమైనటువంటి లాభాలు కూడాను చేకూరుతాయని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఈ యొక్క సంవత్సరంలో మంచి ఫలితాలు ఉండబోతున్నాయి. ప్రమోషన్ల వంటి వాటి గురించి ట్రై చేస్తున్నటువంటి వారికి కూడా మంచి లాభాలు ఉండబోతున్నాయి. జూన్ తర్వాత వ్యాపారస్తులకైతే కనుక మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. మీ యొక్క వ్యాపార విస్తీర్ణత గురించి మీరు చేసుకున్నటువంటి ప్రణాళికలన్నింటినీ కూడాను సుస్పష్టంగా మార్చిన తర్వాత మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. దాంట్లో మీరు విజయాన్ని కూడా పొందగలుగుతారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కన్యారాశి వారి యొక్క విద్యార్థుల యొక్క జీవనం గురించి మనం చూసుకుంటే కనుకను విద్యార్థులకు ఈ యొక్క సంవత్సరం అయితే కనుకను కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉందని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రధానంగా చెప్పాలంటే విద్యార్థుల్ని ఎక్కువగా ఈ సంవత్సరం వెంబడించేటువంటి ఇబ్బంది ఏంటంటే కనుక ఏకాగ్రత పెట్టకపోవడం, జ్ఞాపక శక్తి లోభించడం, పిల్లల యొక్క బుద్ధి కానీ శారీరకంగా కానీ సహకరించకపోవడము పిల్లలకి ప్రధానమైనటువంటి మైనస్ పాయింట్గా చెప్పుకోవాలి. కానీ కొంతమేరకు గురుగ్రహ సంచారం జరిగిన తర్వాత పిల్లల్లో మార్పు అయితే కనుక మీరు గమనించవచ్చు. ఇన్ని రోజులు ఉన్నటువంటి మొండితనము, వారి యొక్క ఏకాగ్రత విషయంలో వారు పడుతున్నటువంటి బాధ, ఇవన్నీ కూడాను కొంతమేరకు ఉపశమనం లభించబోతుంది. కానీ పోటీ రంగ పరీక్షల్లో మాత్రం కొంతమేరకు స్ట్రగుల్ అవుతారు. అయితే విదేశీ విద్య గురించి ఆ యొక్క ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మాత్రం మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడా ఈ యొక్క సంవత్సరం విదేశీయాన ప్రాప్తి అయితే కనుక ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. విద్యార్థులకు పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక మధ్యస్థమైనటువంటి పరిస్థితి గమనిస్తూ ఉన్నది, మధ్యస్థమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఇక కుటుంబ జీవనం గురించి మనం మాట్లాడుకోవాలి. కన్యారాశి వారి యొక్క కుటుంబ జీవనం మనం చూసుకుంటే కనుకను 2023 సంవత్సరం అక్టోబర్ నుంచి కూడాను కుటుంబపరమైనటువంటి చికాకులు అధికమయ్యాయి. కుటుంబ పరంగాను కొంతమేరకు మానసికమైనటువంటి అశాంతిని ఎదుర్కొంటున్నటువంటి కన్యారాశి వారికి ఖచ్చితంగా 2024 సంవత్సరంలోనూ చిక్కు సమస్యలన్నీ కూడా వీడబోతున్నాయి. కుటుంబపరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే కనుక మీరు అనుభవించబోతున్నారు. అయితే ఏదైతే కనుక కోర్టు సమస్యలు లేదంటే కనుక ఆస్తి తగాదాలతో ఇబ్బంది పడుతున్నటువంటి కన్యారాశి వారు ఉన్నారో వారు మాత్రము మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోతే చాలు, మిగతా పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే, జాగ్రత్తగా ఉంటే చాలు, మిగతాదంతా కూడా మీకే అనుకూలంగా మారుతుంది. మీ యొక్క ఇంట్లో పెద్దవారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు సకాలంలో ఎంతో సహాయపడతాయి. మీ యొక్క జీవిత భాగస్వామితో ఉన్నటువంటి ఇబ్బందులు, గొడవలు కూడాను దూరమయ్యేసి సఖ్యత చేకూరేటువంటి సూచనలు కూడాను సుస్పష్టంగా ఈ యొక్క సమయంలో కనపడుతుంది. ఇంట్లో పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం చిన్నపాటి జాగ్రత్త తీసుకుంటే చాలు, మిగతావన్నీ కూడా చాలా చక్కగా ఉంది. కుటుంబపరమైనటువంటి వాతావరణం అయితే కనుక చాలా చక్కగా ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ప్రేమ జీవనం గురించి చూసుకుంటే కనుక ప్రేమ జీవనంలోనూ మీ యొక్క ఆలోచన విధానాలే కొంతమేరకు జాగ్రత్తగా చూసుకుంటే చాలు. మీకున్నటువంటి ఒత్తిడి, మీకున్నటువంటి స్ట్రగుల్ని అవతల వ్యక్తి మీద రుద్దుదామనేటువంటి ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కూడాను గొడవలు దూరం అయితే కనుక ఏర్పడబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ, మీరు ప్రేమించినటువంటి వ్యక్తితో కానీ ఆ యొక్క గడిపేటువంటి సమయంలోనూ సామరస్యంగా స్నేహాభావంతో మీరు వ్యవహరించగలిగితే కనుకను అన్ని విధాలుగా కూడాను చాలా బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఆర్థిక పరంగా కన్యారాశి వారు ఎన్నో అప్పులతోటి ఆర్థిక పరంగాను ఇబ్బంది పడుతున్నటువంటి కన్యారాశి వారికి ఈ యొక్క 2024 సంవత్సరం అయితే కనుక ఆర్థిక పరంగా కొంతమేరకు ఊరట కలిగించేటువంటి అవకాశం అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుందండి. ఈ యొక్క సంవత్సరంలో మీరు తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి జాగ్రత్త ఏంటంటే కనుకను ఎవరిని మొండిగా నమ్మి డబ్బును పెట్టడం కానీ, షూరిటీలు ఇవ్వడం కానీ, మూడో వ్యక్తి విషయాల్లో మీరు తలదూర్చడం కానీ, ఈ మూడు విషయాల్లోనూ మీరు జాగ్రత్త తీసుకోగలిగితే కనుక ఆర్థిక పరంగా మళ్ళా మీరు నిలదొక్కుకోగలుగుతారు ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి మనం సుస్పష్టంగా చెప్పాలండి. మిగతా అంతా కూడా ఆర్థిక పరంగా బాగానే ఉండబోతుంది. ఇక ఆరోగ్యపరంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఆరోగ్యపరంగా కొంతమేరకు గత ఏప్రిల్ నుంచి కొంతమేరకు ఇబ్బంది పడుతూ నిలకడమైనటువంటి ఆరోగ్యం లేకుండా కొంతమేరకు ఇబ్బంది పడుతున్నటువంటి యొక్క కన్యారాశి వారికి ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉండబోతుందండి. కానీ మీ యొక్క సంతాన ఆరోగ్య విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మిగతాదంతా కూడాను ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటుంది. కానీ నిద్ర లేనటువంటి తనం, అకాల నిద్ర మాత్రం కొంతమేరకు మిమ్మల్ని వెంబడించేటువంటి సూచనలు మాత్రం కనపడుతున్నాయి. అయితే విద్యాపరంగాను మనకు ఉన్నటువంటి స్ట్రగుల్స్ కానీ, కుటుంబ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు కానీ అధిగమించడానికి ఈ సంవత్సరం ఏ విధమైనటువంటి దైవారాధన చేస్తే బాగుంటుంది అనేటువంటి సందేహం అందరిలో ఉంది కండి. ఎక్కువగా ఈ యొక్క సంవత్సరం మీరు చేయాల్సినటువంటి దైవారాధన కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన. ఈ కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం వల్ల శత్రుదోషములు, రుణదోషములు, ఈ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా దూరం పొందుతాయి. కాబట్టి అనునిత్యము కూడాను కాలభైరవాష్టకం అనేటువంటి అష్టకాన్ని పారాయణం చేయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి మర్రి చెట్టుని మంగళవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మర్రి చెట్టు దగ్గరను నువ్వుల నూనె దీపారాధన చేసి ఒక్కసారైనా సరే ఆ మర్రి చెట్టు కింద కూర్చునేసి కాలభైరవ అష్టకం అనేటువంటి అష్టకాన్ని పారాయణం చేసి ఒక 8 సార్లు ఆ మర్రి చెట్టుకి ప్రదక్షిణాలు చేయండి. మర్రి చెట్టు అనగానే మనకి దయ్యం అని గుర్తొస్తుందేమో, మర్రి చెట్టు అంటే సాక్షాత్తుగాను మనకి కాలభైరవ స్వరూపము. కాబట్టి కాలభైరవ స్వామి వారిగా భావన చేసుకునేసి ఆ వృక్షానికి ప్రదక్షిణాలు చేయండి. లేదంటే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయాన్ని అయినా సందర్శించండి. ఖచ్చితంగా పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అష్టమి రోజు మాత్రం స్వామి దర్శనాన్ని చేయడం, స్వామివారికి గారెల మాలను కానీ లేకపోతే వీధి కుక్కలకి ఫీడింగ్ ఇవ్వడాన్నైనా సరే చేయడం వల్ల కూడాను ఈ యొక్క గ్రహ ప్రభావాన్ని నుంచి అయితే కనుక మీరు తప్పించుకోగలుగుతారు. అదేవిధంగాను ఒక్కసారి ఈ సంవత్సరంలోనూ కేతు గ్రహానికి అదేవిధంగా సూర్యగ్రహానికి జపశాంతులు చేయడము, ఉలవలను గోధుమలను దానం చేయడం వల్ల కూడాను మీకున్నటువంటి ప్రతిబంధకాలన్నీ వీడి సకల విధములైనటువంటి శుభాలు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలను వహించుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, చెప్పినటువంటి పరిష్కార మార్గాలను పాటించుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో మీ కలగబోయేటువంటి అడ్డంకులను ఆటంకములను అధిగమించేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడాను విజయాన్ని, అదృష్టయోగాలను, శుభయోగాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీలో ఎవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటే కనుకను ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు తప్పకుండా లభిస్తుంది. తద్వారా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని, మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా సూచించగలను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.